ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
తిరుమలరావు అండి.
ఏం చేస్తుంటారు?
ఖాళీగానే ఉంటాను.
ఖాళీగానే ఉంటాను. ఖాళీగా ఉంటే మరి ఎలా బతుకుతారండి?
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుందండి?
ఐదు ఐదు సంవత్సరాల నుండి వస్తుంది.
ఐదు సంవత్సరాల నుంచి వస్తుంది. అంటే మామూలుగా వయసు అంటే వృద్ధాప్య పెన్షనా లేకపోతే ఎలా ఉందండి ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన?
పెన్షన్ బాగానే ఉందండి.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
అన్ని పథకాలు ఉన్నాయి కాబట్టి అందరూ బాగుందని అనుకుంటున్నారు. అంతే, పథకాలు ఉన్నాయి.
అన్ని పథకాలు ఉన్నాయి కాబట్టి. మరి ఈ రెండు నెలల నుంచి ఎలా తెచ్చుకున్నారండి పెన్షన్లు?
బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకున్నాం. అంతకుముందు నెల ఏమో సచివాలయం వాళ్ళు ఇచ్చారు.
మరి ఇబ్బందిగా అనిపించలేదు ఇప్పుడు?
ఇబ్బందిగా ఉంది. బ్యాంక్కి వెళ్ళడం, అక్కడ లాక్ చేయడం, దానికి లాక్ తీపిచ్చి మళ్ళీ తీసుకోవడం జరిగింది. ఇబ్బందిగా ఉంది.
మరి ఇంతకు ముందు ఎలా తీసుకునేవాళ్ళు మీరు?
వాలంటీర్ వచ్చేవాళ్ళు, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు పేద ప్రజలకి మరి అనేకమంది సంక్షేమ పథకాలు పెట్టారండి. మరి ఈ పథకాలన్నీ అర్హులైన వాళ్ళందరికీ అందినాయి అంటారా?
అందినాయండి. అందినందుకే ఆయనకి కావాలని కోరుకుంటున్నారు.
ఆయనే కావాలని కోరుకుంటున్నారు. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదా, పెన్షన్ కూడా నాలుగు వేలు చేస్తామంటున్నారు కదా,
చెప్పారు కానీ చేస్తారో లేదో ఎవరికి తెలుసండి.
అది చేయరంటారా?
ఏమో పథకాలని చెప్పారు, రావాలి కదా, వస్తే కదా.
మరి ఈ ఐదేళ్ళు కాకుండా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారండి అధికారంలో, అప్పుడు ఏం చేశారండి? ప్రజలకు ఏమన్నా చేశారండి?
ప్రజలకు ఏం చేయాల, అభివృద్ధి చేస్తాను అభివృద్ధి చేస్తాను డెవలప్ చేస్తాను సింగపూర్ చేస్తాను అన్నారు, అంతే.
సింగపూర్ చేశారా మరి?
చేయలేదుగా.
సింగపూర్ చేయలేదు, ప్రజలకి ఏం చేయలేదు.
ప్రజలకు ఏం చేశారో ఆయనకే తెలవాలి, సింగపూర్ చేశారో లేదో ఆయనకే తెలవాలి.
సరేనండి, మళ్ళీ నెక్స్ట్ ఎవరు మరి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పథకాలు ఏమి ఇవ్వనన్నారు కదండి, మళ్ళీ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలా?
ఆయనే కావాలని కోరుకుంటున్నాను.
ఎందుకని అసలు?
ఆయన పథకాలు వస్తున్నాయి, అందరికీ పెన్షన్లు ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు కాబట్టి ఆయనే కావాలని కోరుకుంటున్నారు ప్రజలు.
మరి ఈసారి ఎలాగైనా సరే ఆయన్ని ఓడించాలని పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు కదండి.
అంటూ ఉంటారు, అందరూ అంటూ ఉంటారు. ప్రతిపక్షాలు అనుకుని ఉంటారు కదా, ప్రతిపక్షాలు అనుకుంటూ ఉంటారు. గెలిచేది జగన్మోహన్ రెడ్డి.